గౌరవనీయులైన పాడి రైతులకు, పశు యజమానులకు మరియు పశుమిత్రులకు నా హృదయపూర్వక నమస్కారాలు. స్వాగతం సుస్వాగతం సదాలక్ష్మి అనిమల్ ఫామ్ యూట్యూబ్ ఛానెల్కు. ఈరోజు మీరు చూస్తున్న వీడియో సైదాపూర్ మండలం, కరీంనగర్ జిల్లా, ఆకునూర్ గ్రామం నుండి రైతు రాజుగారు పంపించారు అండి. ఆవుల వివరాలు: జాతి జెర్సీ బ్రీడ్ ఆవులు. గర్భధారణ స్థితి: ఈ ఆవులు ప్రస్తుతానికి రెండో ఈతకు సిద్ధంగా ఉన్నాయి. పాల ఉత్పత్తి: మొదటి ఈత సమయంలో ఒక్కో పూటకు సుమారు ఏడు పాయింట్ ఐదు లీటర్ల పాలు ఇచ్చినట్లు తెలిపారు. రెండో ఈతలో తొమ్మిది లీటర్ల వరకు పాలు ఇస్తాయనే నమ్మకం ఉందని రైతు రాజుగారు చెప్పారు. శిరం బ్రీడింగ్: ఈ ఆవుల గర్భధారణ నాణ్యమైన సీరం ఉపయోగించి మాత్రమే చేయబడింది. ధర సమాచారం: ఒక్కో ఆవు ధర ఎనభై ఆరు వేల రూపాయలుగా నిర్ణయించారు. ధర గురించి చర్చనీయాంశం కూడా ఉండవచ్చు. మీకు ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్న రాజుగారి నంబర్ తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది రెండు తొమ్మిది ఒకటి నాలుగు సున్నా ఏడును సంప్రదించండి. లేకపోతే కామెంట్ చేసి మీరు కావాల్సిన వివరాలు అడగవచ్చు. మేము మీకు సమాధానం ఇస్తాం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మరిన్ని పాడి పశువుల అమ్మకాల వివరాలు మరియు పాడి వ్యవసాయం చిట్కాల కోసం సదాలక్ష్మి అనిమల్ ఫామ్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోను మీ మిత్రులకు మరియు బంధువులకు షేర్ చేయండి. తదుపరి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.